హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం గుమ్మడికాయ తీపి కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ పెట్టి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. తాలింపు గింజలు, ఎండుమిరపకాయ యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు వేగిపోయినాక రెండు గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి, సన్నగా కట్ చేసుకున్నవి. నెక్స్ట్ ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేశానండి. ఉల్లిపాయ అంతా బాగా మగ్గించుకోవాలి మనం తాలింపులో బాగా కలుపుకొని. నెక్స్ట్ ఇందులోకి పసుపు యాడ్ చేశానండి. ఉల్లిపాయ ముక్కల్ని పసుపులో బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టి మగ్గించుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయండి. నేను మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. గుమ్మడికాయ ముక్కల్ని టూ ఇంచెస్ లాగా పెద్దగా కట్ చేసుకున్నానండి. ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కట్ చేసుకున్నానో. మీరు కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయండి ఉడికిపోయేసరికి. ఆనియన్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇలా గుమ్మడికాయని కడిగి సీడ్స్ తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. చూడొచ్చు నేను ఎంత పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. టూ ఇంచ్ మందంలో కట్ చేసుకున్నానండి. ఉడికేసరికి ఇవే చిన్నగా అయిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుందండి తినేటప్పుడు తినడానికి కూడా. తొక్కు తీయకూడదండి. తొక్కు తీయకుండానే నేను ఇలా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. గుమ్మడికాయ అంతా యాడ్ చేసుకొని తాలింపులో బాగా కలుపుకోవాలండి గుమ్మడికాయని మనం. నెక్స్ట్ ఇందులో కర్రీ మగ్గడానికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడే వేసేస్తున్నాను నేను కర్రీలోకి సరిపడా సాల్ట్ని. సాల్ట్ యాడ్ చేసినాక బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. గుమ్మడికాయ మెత్తబడిన దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ నేను మూత పెట్టి మగ్గించుకున్నాను స్టీమ్లో. గుమ్మడికాయని చెక్ చేసుకుంటున్నానండి నేను మూత తీసుకొని. ఇక్కడ చూడొచ్చండి, గుమ్మడికాయ ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా బాయిల్ అయిపోయిందండి, కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఇందులోకి నేను two spoons red chilli powder add చేసుకుంటున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి కారం తక్కువ ఇష్టపడే వాళ్ళు కారం తక్కువ కూడా వేసుకోవచ్చండి. నేను టూ స్పూన్స్ యాడ్ చేశాను. బాగా కలుపుకోవాలండి కారాన్ని. కారం అంతా పచ్చివాసన పోయిందాక ఒక వన్ మినిట్ మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి మనం గుమ్మడికాయని. ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి నేను. గుమ్మడికాయని చెక్ చేసుకుంటున్నానండి నేను. కారం అంతా పచ్చివాసన పోయిందండి. నెక్స్ట్ ఇందులోకి నేను బాగా కలుపుకున్నాక ఒక కప్పు బెల్లం వాడుతున్నానండి. నేను మీడియం స్వీట్తో చేసుకుంటున్నానండి. తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక కప్పు మాత్రమే యాడ్ చేశానండి. బా కొంచెం ముక్కలుగా ఉన్నా పర్లేదండి. మనం వాటర్ యాడ్ చేస్తాం కదా, బెల్లం కరిగిపోతుంది. బెల్లం యాడ్ చేసినాక మనం ఉడకడానికి సరిపడా వాటర్ వేయాలండి. ఒక హండ్రెడ్ ఎంఎల్ యాడ్ చేస్తే మనం బెల్లం కరిగిపోయి బెల్లంలో గుమ్మడికాయ ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా స్లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. మనం బెల్లం వేసుకున్నాక మధ్య మధ్యలో కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
బెల్లం వేసి ఉడికించుకోవడం వల్ల బాగా పడుతుందండి బెల్లం గుమ్మడికాయకి. ఒకసారి చెక్ చేసుకోవచ్చండి ఇక్కడ ఉడికింది లేనిది. వేరే స్పూన్తో చెక్ చేసుకుంటున్నాను నేను. ఇంకా ఆరెంజ్ కలర్లోనే ఉందండి మధ్యలో. అలా ఉడికినప్పుడు ఆ కలర్ ఉండదండి, ఇంకొంచెం లైట్గా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గించుకున్నాను నేను ఇక్కడ. ఇక్కడ చూడొచ్చండి, పులుసు అంతా దగ్గరకు అయిపోయింది. చాలా బాగుంటుందండి ట్రెడిషనల్ రెసిపీ. అమ్మమ్మ కాలంలో బాగా చేసుకుని తినేవాళ్ళు. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి నేను. గుమ్మడికాయ తీపి కూర రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.